సాంఘిక సంక్షేమ హాస్టళ్లకు, ఎస్సీ గురుకుల పాఠశాల హాస్టళ్లకు కోటి ముప్పై లక్షల రూపాయల నిధులు కేటాయించిన అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కు S C S T vigilance monitoring committee, దళిత సంఘాల నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. గత కొన్నేళ్లుగా సాంఘిక సంక్షేమ జనరల్ హాస్టళ్లు, ఎస్సీ గురుకుల హాస్టళ్లు తాగునీరు, మౌలిక సదుపాయాల సమస్యలతో సతమతమవుతున్న సందర్భంలో జిల్లా అధికారులను హాస్టళ్లకు పంపించి సమస్యలను అధ్యయనం చేయించారని అన్నారు. గతంలో ఇచ్చిన మాట మేరకు సాంఘిక సంక్షేమ ఎస్సీ గురుకుల హాస్టళ్లకు తాగునీరు, మౌలిక సదుపాయాల కల్పన కోసం కోటి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేయడం శుభపరిణామమని ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ మరియు దళిత కుల సంఘాల నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో S C S T vigilance monitoring committee సభ్యులు నరిమెట్ల ఎల్లన్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యా committee chairman menu Ramanjaneyulu, S C S T vigilance monitoring committee సభ్యులు సాకే చిరంజీవి, జయరామన్న, మంగి ఓబుళపతి, అలాగే ఎంఆర్పిఎస్ సీనా నరసనైనా కుంట తిరుపాలు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమిటంటే, జిల్లాలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ జనరల్ హాస్టల్కు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు జిల్లా కలెక్టర్ గారు అడిగిన వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ వినోద్ కుమార్ సార్ గారికి మేము S C S T vigilance and monitoring committee తరపున, అదేవిధంగా దళిత ప్రజా సంఘాల తరపున, పేరెంట్స్ కమిటీ తరపున, తర్వాత ఎంఆర్పిఎస్ ఇతర సంఘాల తరపున జిల్లా నుంచి మేము కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతం నుంచి హాస్టల్లో రిపేర్లు, తర్వాత వాటర్ సమస్య, టాయిలెట్ సమస్య విద్యార్థులు గత నాలుగు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్నారు. ఈ స ఈ యొక్క సమస్యలను జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పరిశీలించి జేసీ గారిని కూడా కొన్ని హాస్టల్కి పంపించి, అదేవిధంగా కింది స్థాయి సిబ్బందిని జనరల్ హాస్టల్కి పంపించి సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటినన్నిటినీ క్రోడీకరించుకొని ఇమ్మీడియట్లీ నిధులు మంజూరు చేస్తానని చెప్పేసి చెప్పిన కలెక్టరు మాటకు కట్టుబడి ఆయన అడిగిన వెంటనే రెండు రోజుల్లోనే మా యొక్క ఈ యొక్క పాఠశాల హాస్టల్కు, సంక్షేమ హాస్టల్కు కోటి రూపాయల ముప్పై లక్షల రూపాయలను ఈరోజు శాంక్షన్ చేసినారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనేక సమస్యలతో విద్యార్థులు రోజు సతమతమవుతున్నారు. టాయిలెట్ టాయిలెట్ లేక, తర్వాత టాయిలెట్కి సంబంధించిన వాటర్ స్పెషాలిటీ లేక, అదేవిధంగా పైన పెచ్చులు ఊడడము, తర్వాత గోడలకు ఎప్పుడో కొట్టిన వైట్ సున్నం కానీ కలర్ కానీ లేకపోవడంతో కలెక్టర్ దృష్టికి సమస్యలను విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరపున మేము తీసుకువెళ్ళిన వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క నిధులను మంజూరు చేసినారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా దా ఒక మూడు రోజుల కింద ఒక విషయం జరిగింది. గుత్తి రజాపురం స్కూల్లో పిల్లలకు స్వల్ప అస్వస్థతకు గురైతే కలెక్టర్ గారు వెంటనే కనీసం వన్ అవర్లోనే స్పందించి డిసిఓ గారిని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, డాక్టర్స్ను అందరినీ వన్ అవర్ లోపల అలర్ట్ చేసి గుత్తి రజాపురం స్కూల్కి పంపించడం జరిగింది. అక్కడకు ఐదు ఇద్దరు డాక్టర్లు, ఐదు మంది నర్సులు రెండు గంటల లోపల హాస్టల్కు సందర్శించి అక్కడ పిల్లలకు ఎటువంటి వసతులు ఉన్నాయనే దాని మీద ఆరా తీసి పిల్లలను ఆరోగ్యాన్ని పరిశీలించి వెంటనే చర్య తీసుకొని పిల్లలకు ఆరోగ్యాన్ని అనారోగ్యం నుంచి కాపాడి పిల్లలను ఈరోజు మెరుగైన వైద్యము అందించడం జరిగింది. కాబట్టి ఈ ప్రెస్ ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఇలాంటి కలెక్టర్ గారు మన ఎస్సీ గురుకులాలే కాకుండా మిగతా హాస్టళ్ళు కూడా అన్నిటి దాని మీద కూడా దృష్టి పెడతారని చెప్పేసి ఆశిస్తూ జై భీమ్.
నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల కురుగుంట విద్యా కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నాను. నేను S C S T vigilance monitoring committee మెంబర్ల ఆధ్వర్యంలో కలెక్టర్ సార్ దగ్గరికి మమ్మల్ని తీసుకొని వెళ్ళినందుకు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. డాక్టర్ మన కలెక్టర్ గారు వినోద్ కుమార్ సార్ గారు మేము అడిగిన వెంటనే పేరెంట్స్ కమిటీ ద్వారా, సార్ మాకి అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మాకు డార్మెంటరీ ప్రాబ్లం ఉందని చెప్పిన వెంటనే మా స్కూల్కి రెండు లక్షల ఇరవై లక్షల ముప్పై వేల రూపాయలు మా స్కూల్కి శాంక్షన్ చేసినందుకు, పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసము ఆయన పాటుపడినందుకు మేము పేరెంట్స్ కమిటీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. నిన్నటి రోజున S C S T district S C S T vigilance and monitoring committee సభ్యులు ఏదైతే సాంఘి సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాల హాస్టల్స్లో ఉన్నటువంటి రిపేర్స్ ఏదైనా ఆ పెయింటింగు, ఆ డోర్లు పెచ్చులు ఊడిపోతున్న పాతబడ్డ హాస్టల్కు సార్ మాకు ఇట్లా పరిస్థితి అని అడిగిన వెంటనే అదేవిధంగా మన జిల్లా అనంతపురం జిల్లా కలెక్టరు డాక్టర్ వినోద్ సార్కి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ తరపున.
ఈనాటి ప్రెస్ కాన్ఫరెన్స్ దానికి ముఖ్యంగా మరి అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ గారు మరి కోటి ముప్పై లక్షల రూపాయలు సాంఘిక సంక్షేమ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు మరి నిధులు విడుదల చేయడం చాలా సంతోషం. దానికి గాను మరి దళిత గిరిజన సంఘాలన్నీ కూడా సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.